ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడము ఎందుకనగా, నిన్న ఏదైతే ఆదివాసీ ముద్దుబిడ్డ, ఆదివాసుల ఆశాజ్యోతి, ఆదివాసీ శాసన సభ్యురాలు కోవ లక్ష్మి గారిపై జరిగిన దాడిని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఈరోజు ఎక్కడి నుంచో బతుకుతెరువు కోసం, ఎక్కడి నుంచో బతకడానికి, ఎక్కడి నుంచో రాజకీయం చేద్దామనే ఆలోచనతోని ఒక రోడ్ రోమియో రోడ్ల నిలబడి వసూలు చేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదించి ఏ విధంగా అయితే జీవనం సాగిస్తున్న అదే విధంగా ఉండుడు వదిలిపెట్టి ఆదివాసుల తెరువుకు వచ్చిండు కదా. ఈ రోజు మేము శ్యామ్ నాయక్ని ఒకటే అడుగుతున్నాం. మేము శ్యామ్ నాయక్తో పాటు ఇక్కడ ఉన్న జిల్లా అధికార యంత్రాంగాన్ని అడుగుతున్నాం మేము. ఏ ప్రోటోకాల్ మీద శ్యామ్ నాయక్ని ఒక అధికారిక ప్రోగ్రాంలో మీరు ఆహ్వానితులుగా చేసిండ్రు? శ్యామ్ నాయక్ ఏ పదవిలో ఉన్నాడు? ఆయన ఒక వార్డు మెంబరా? ఆయన ఒక ఎంపీటీసీయా? ఆయన ఒక సర్పంచా? లేకపోతే ఆయన ఎమ్మెల్యేనా? ఏ విధంగా ఆయన స్టేజ్ కాడికి పిలిచింది అనేది కూడా.